మోహన్ నాయుడు ఇక్కడ ఈయన, ఇదొక కాంబినేషను.
కొడుకు. సార్, పవన్ కళ్యాణ్ క్యాబినెట్లో చేరడం దేనికి సంకేతం?
యా,
చాలామంది ఈయన చేరరేమో, సినిమాలు అవి ఉన్నాయి కదా ఇవన్నీ.
నేను కూడా అన్నాను కదా మీతో, అంటే ఆయనే నిర్ణయం తీసుకోవాలి అని నేను చెప్పాను.
దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ఆయన ఈ ముద్ర వేయదలుచుకున్నాడు, ఇక్కడ దాకా తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆ గేమ్లో తను ఉండకుండా పోవటం సరికాదు. ఎందుకంటే ఇప్పటికే ఎక్కువ సీట్లు తీసుకోలేదు, ఉప ముఖ్యమంత్రి పదవి షరతు పెట్టలేదు. ఇప్పుడు అవుతారా లేదా అని నేను చెప్పట్లేదు, షరతు పెట్టలేదు.
అవును
ఇట్లాంటిది ఆయన మీద చాలా కొరతలు ఉన్నాయి. ఉన్న సీట్లు కూడా కొన్ని బీజేపీకి ఇచ్చారు. ఇవన్నీ అయిన తర్వాత ఆయన కనుక ఈ మంత్రివర్గం అనే ఈ చిత్రంలో లేకపోతే ఆయన అభిమానించిన వాళ్ళు, ఆయన కోటేసినటువంటి సామాజిక తరగతి చాలా ఆశాభంగం చెందుతారు. సో ఆయన ఒక రైట్ డెసిషన్ తీసుకున్నాడు, మంత్రివర్గంలో తను ఉండాలి. పవన్ అక్కడ ఉన్నంత వరకు నెంబర్ 2 క్వశ్చన్ ఏమి ఉండదు ఇంకా మంత్రివర్గంలో.
అవును.
కేంద్రంలో నెంబర్ 2 చంద్రబాబే, 16 స్థానాలతో బలపరుస్తున్నాడు, 17 స్థానాలతో. బట్ రాష్ట్రంలోకి వచ్చేసరికి కెప్టెన్, వైస్ కెప్టెన్ అన్నట్టుగా మూడో వ్యక్తి లోకేష్. ప్రమాణ స్వీకారం కూడా అదే ఆర్డర్లో చేయటం మీరు గమనించవచ్చు.
అవును,
వయసును బట్టి ఇంకేం మొహమాటాలు ఏం పెట్టుకోలేదు అక్కడ.
మాట పెట్టుకోలేదు.
ఇప్పుడు తెలంగాణలో కూడా మనం కేసీఆర్ చేశాక ఇంకెవరో చేస్తే తర్వాత కేటీఆర్ చేస్తూ ఉంటారు ఉదాహరణకు, అట్లా అది చేశారు. పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చేరడం పొలిటికలీ రైట్ డెసిషన్, రాజకీయ నిర్ణయం సరైంది. ఇప్పుడు రెండు ప్రశ్నలు అందరూ ఆలోచిస్తుంది, ముఖ్యంగా ఆయన అభిమానులు. ఒకటి ఉప ముఖ్యమంత్రి అవుతారా, ఒకటైతే ఆయన ఉన్న తర్వాత ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉండకూడదు, ఉంటే దానికి మామూలు రొటీన్ అవుతుందని ఒక భావన ఒకటి ఉంది. రెండో, జగన్ హయాంలో 5 ఉప ముఖ్యమంత్రులు ఉండటం వల్ల అదేమి అచ్చంగా ఉప అయిపోయింది కదా, కాబట్టి ఆయన ఆ నిర్ణయం ఏం తీసుకుంటారో తెలీదు.
అసలు వాల్యూ లేకుండా పోయింది.
రెండోది, పెద్ద శాఖ తీసుకుంటారా, కీలక శాఖ అంత సమయం ఇస్తారా లేదా, ఇలాంటి ప్రశ్న నేను ఇదే ఎందుకు వస్తున్నానంటే, కేరళలో గెలిచిన సురేష్ గోపి నరేంద్ర మోదీ మంత్రివర్గంలో మంత్రి అయ్యాడు.
అవును
ఆయన లెఫ్ట్ వామపక్ష రాష్ట్రంలో మొదటిసారి బీజేపీకి ఒక ఎంపీ సీటు తెచ్చి అయ్యాడు, ఆయన మంత్రి కూడా అయ్యాడు. ఆయన మధ్య గంట నుంచి ఆయన రాజీనామా చేశాడు అని పెద్ద రూమ్ అన్ని చోట్ల వదంతులు. సాయంత్రానికి ఆయన ఖండించాడు. ఏమంటే తనకు సినిమా కమిట్మెంట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇవి పూర్తి చేయాల్సి ఉంటుంది, ప్రజల తీర్పును గౌరవించి నేను చేరాను, కానీ అక్కడ నా మాట నేను నిలబెట్టుకోవాలని ఆయన రాజీనామా అన్నారని ఇవన్నీ వదంతులని తర్వాత అన్నారు. ఏదైనా ధర్మ సంకటం అయితే ఇక్కడ ఒకటి ఉంది.
అవును, కరెక్టే, అంతేనండి, ఖచ్చితంగా ఇప్పుడు ఎలా ఉంటుందా అని.
మరి ఇది దీన్ని మరి దీన్ని ఎలా పరిష్కరించుకుంటారనేది ఒకటి. ఇంకా మూడో సమస్య బహుశా ముగిసిపోయింది అనుకుంటాను, ప్రతిపక్షంలో ఉంటారేమో. ముగ్గురు మంత్రులు ఉన్న తర్వాత ఇంకా ప్రతిపక్షంలో ఉండటం అనే ప్రశ్న ఉత్పన్నం కాదు.
అవును
కాబట్టి పవన్ కళ్యాణ్ ఈరోజు చాలా ప్రశ్నలకు జవాబు చెప్పినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. రెండో, తీసుకున్న మిగిలిన ఇద్దరు కూడా నాదెండ్ల మనోహర్ అనుభవం కలిగిన వ్యక్తి, స్పీకర్గా కూడా చేశారు. కందుల దుర్గేష్ కూడా ముందు నుంచి ఎమ్మెల్సీ ఉన్నాడు, వాళ్ళ స్పోక్స్ పర్సన్గా ఉన్నాడు, కాస్త సంయమనంతో ఉంటాడు.
అవును, ఎమ్మెల్సీ కూడా చేసిన అనుభవం ఉంది.
ఆయన సీటు కోసం ఎంత రాజకీయం నడిచిందో కూడా మనం చూసాం, జాగ్రత్తగా గెలిపించుకున్నారు.
అవును.
కాబట్టి వాళ్లకు మంత్రివర్గ బాధ్యత రోజువారి సమన్వయం ఎక్కువగా ఇచ్చి తను కొంత చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళిద్దరికీ తెలిసే ఉంటుంది. వాటికి సాయంత్రానికి ఇవన్నీ ప్రకటిస్తారంటున్నారు.
సార్, ఇప్పుడు కీలకమైన మంత్రి పదవి తీసుకుంటే ఆ శాఖకి సంబంధించి పూర్తి స్థాయిలో రివ్యూలు నిర్వహించడమనో, దాన్ని ఏ రకంగా నడిపించాలి ఏంటి అన్నది ఎక్కువ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది.
రోజువారీ అసలు ఆదేశాలు, నిర్ణయాలు ఇవన్నీ ఉన్నాయి.
డిప్యూటీ సీఎంకి అది ఉంటుంది కదా, హోదా ఉంటుంది తప్పించి అంత పెద్దగా సీరియస్గా.
అందుకనే డిప్యూటీ సీఎం తీసుకొని ఏ సాంస్కృతిక శాఖ ఇట్లాంటిది రోజువారీ అంత ఒత్తిడి ఏ శాఖకు ఉండేది దానికి ఉంటుంది.
అవును.
But at the same time కొన్ని హెవీ వెయిట్స్ ఉంటాయి. ఇప్పుడు హోంశాఖ, వ్యవసాయ శాఖ, రోడ్లు, భవనాలు ఇట్లాంటివి రెగ్యులర్గా చేయాల్సినవి. కొంచెం కొన్ని యువజన సర్వీసులు, లేకపోతే సాంస్కృతిక శాఖ, సినిమాటోగ్రఫీ, ఆయనది కూడా ఎట్లా కళాకారుడు కాబట్టి ఇట్లాంటివి చేసే అవకాశం కూడా ఉంది.
సినిమా, ఆటోగ్రఫీ.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే పదవిని బట్టి చిరంజీవి టూరిజం సహాయ మంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంలో మాకు వేరే అంబాసిడర్ అక్కర్లేదు, మీరే అంబాసిడర్గా సరిపోతారని అంటున్నారు అప్పుడనే అనేవాళ్ళు. సో కొన్నిసార్లు మనుషులను బట్టి పదవుల తూకం పెరుగుతుంది, కొన్నిసార్లు పదవుల వల్ల పదవుల్లో ఉన్నా వాళ్ళకి సరిగ్గా లేకపోతే తూకం రాదు.
అవును. <chuckles>
సో పవన్ కళ్యాణ్కు ఆఫ్టర్ this grand victory ఆయన ఏం తీసుకున్నా కానీ ఆయన చేయొచ్చు. కానీ బహుశా నేను రోజువారీ చట్టంలో చిక్కుకోరు అని మటుకు నేను ఇప్పటికీ భావిస్తున్నా.
చిక్కుకోరు. అవును.
బహుశా ఏ ప్రత్యేక అనుమతితో తీసుకుంటారా, లేకపోతే వీళ్ళతో ఆయనకి ఏం అండర్స్టాండింగ్ ఉంది ఆ ఫిలిం వాళ్ళతో, అవి మనకు తెలియదు.
అవును.
అవి వాటికి రకరకాల పద్ధతులు ఉండొచ్చు, కొంతకాలం వాయిదా వేయచ్చు. కొన్ని సినిమాలు 4 ఏళ్ళు 5 ఏళ్ళు కూడా, నిన్ననే ఎక్కడో చూస్తున్నా ఎన్టీఆర్ జమన్ నటించిన సినిమా 9 ఏళ్ళు నిర్మించారంట, ఎవరు దేవుడు అని.
అవును.
తర్వాత ఆడలేదు అనుకోండి. అది లవకుశ కూడా 4 సంవత్సరాలు నిర్మించారు. కాబట్టి పవన్ అలాంటి అరేంజ్మెంట్ ఏదైనా చేసుకోవచ్చు.
సార్, మెగా బ్రదర్స్ సందడి, తమ్ముడు విజయాన్ని ఆయన ఆస్వాదించడం, ఆయన హడావిడి ఎలా అనిపించింది సార్?
అంటే నేను అనుకుంటాను చిరంజీవి కళ పూర్తిగా ఈరోజు నెరవేరింది అనుకుంటున్నా.
అవును.
నేను ఒకసారి ఏదో ఆయన ఆహ్వానం మీద కలిసినప్పుడు ఆయనతో మాట్లాడినది అంటే దాని పూర్తి స్వరూపం నాకు ఇప్పుడు అర్థమవుతుంది కొంచెం. ఆయన ఆ రోజు చెప్పినప్పుడు నేను ఒక భాగానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంది అనుకున్నాను నేను. అంటే మోదీ పిలిచారు, మోదీ అంతకు ముందు రోజు భీమవరం అక్కడ జరిగిన దృశ్యాలు వీటి మీద ఎక్కువ అందరి దృష్టి ఉండింది. పార్టీలో చేరకపోయినా కానీ ఆయన ఎక్కువగా మోదీ పట్ల గౌరవం, మోదీతో ఉండాలి, మోదీకి తమ కుటుంబానికి తెలుగుదేశాన్ని మోదీ బీజేపీని కలపటంలో కూడా ఆయన కొంచెం ఆయన ప్రేరణ ఎక్కువ పనిచేసినట్టుగా ఉంది. సో ఇక్కడ రాజకీయము, కుటుంబం రెండు కూడా కలగలిసినటువంటి ఒక సందర్భం. ఇంకా మీరు ఆ లెక్కను తీసుకుంటే నాగబాబు కూడా ఎలాగో ఉన్నాడు కాబట్టి మొత్తం మెగా బ్రదర్స్ దీనిలాగా మనం భావించవచ్చు.
అవును.
మోదీ కూడా వాళ్ళతో మాట్లాడుతున్న తీరు, చెప్తున్నది ఇదంతా చూస్తే రామ్ చరణ్ కూడా ఉన్నాడు కదా అక్కడ ఇంకా.
అవును.
కాబట్టి it's a complete picture. Mega అదేది విజేతలో లాగా ఫ్యామిలీ సెంట్
చిరంజీవి అసలు చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆయన కూడా కేంద్ర మంత్రిగా అయినప్పుడు అంత ఎమోషనల్గా తీసుకోలేదేమో.
అది ఉంటుంది కదా. ఇప్పుడు తమ్ముడు సూపర్ స్టార్ అయినప్పుడే ఒక ఇది, తర్వాత ఇంకొకటి, ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి అనేక ఇవి విని, రెండోది చిరంజీవి ఒక చాలా ఘర్షణ అనుభవించిన కాలం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఇప్పుడు జగన్కు టీడీపీకి లేదా జగను పవను తీవ్రాతి తీవ్రంగా ఘర్షణ పడుతున్న రోజుల్లో చిరంజీవి కొంత జగన్తో ఉన్నారేమో అనే ఒక అభిప్రాయం మీడియాలో చాలా బలంగా వస్తున్నప్పుడు అసలు చిరంజీవి వైసీపీ తరఫున రాజ్యసభకే వెళ్ళిపోతారనే కథలు కూడా వదిలినటువంటి ఒక కాలం, ఇవన్నీ ఉన్నాయి.
అవును. అవును.
కాలాన్ని మనము తొందర తొందరగా జనాలు మర్చిపోతుంటారు, కానీ వీటన్నిటిలో ఆయన గంభీరమైన నిశ్శబ్దం పాటించాడు. లోపల ఎంత ఇది పడినా కానీ ఇప్పుడు ఆయన బీజేపీతో ఉండాలని అనుకోవచ్చు, లేదు ఇంకొకరి చేయొచ్చు, ఎవరి అభిప్రాయాలు ఎవరి ఆలోచనలు వాళ్ళు కదా.
అవును.
కాబట్టి బహుశా ఈరోజు ఆయన కోరుకున్న దృశ్యం అనుకుంటున్నాం. ఈ దృశ్యానికి దర్శకుడు చిరంజీవే.
<chuckles>
అటు పవర్ స్టార్, ఇటు మెగాస్టార్, మధ్యలో బీజేపీ స్టార్ లేదా పిఎం స్టార్ అనుకుంటే కనుక ఈ దృశ్యం పూర్తిగా వాళ్ళ పిక్చర్ అది.
ఓకే.
దాన్ని ప్రజల ఓటింగ్ ఇవన్నీ కూడా సహకరించాయి.
సార్, ఏంటి ఉదయం నుంచి నిన్న సాయంత్రం నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న అంశం, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు, ఆయన స్పందించలేదు, వైసీపీ వాళ్ళు మొత్తం డుమ్మా కొట్టారు ఈరోజు ప్రమాణ స్వీకారానికి. దేనికి సంకేతం ఇది?
ఏం సంకేతం ఉందండి? ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రాల్లో, దేశంలో ఉన్న రాజకీయ వాతావరణానికి ఇది సంకేతం. 2019లో చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళలేదు, ఆయన రిటర్న్గానే.